వీరు రాయా సాంబశివరావు గారు, హెచ్బి కాలనీ హైదరాబాద్ నందు ఉంటారు. యాక్చువల్గా వ్యక్తిగా సంవత్సరం క్రితం మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నారు. అదృష్టరత్నం పెట్టుకుని ఈ వేళకి కరెక్ట్గా సంవత్సరం సుమారుగా. అయితే వీరు పెట్టుకున్నాక ఏమేమి మంచి జరిగిందంటే వారు చెప్తున్నారు, సొంత ఇల్లు ఒకటి, అట్లాగే మంచి ఉద్యోగం. ఉద్యోగము యాక్చువల్గా అంతకుముందు చాలా ఇబ్బందులు ఉండేవి. చాలా అంతకుముందు ఫోటో చూస్తే మీరు కంగారు పడతారు, గడ్డం పెంచుకుని చాలా ఇబ్బందుల్లో ఏమన్నారు. ఇప్పుడు చూడండి ఎంత కాంతివంతంగా ఎంత చక్కగా ఉన్నారు. అదంతా ఏంటంటే అదృష్టరత్నం వలన ఆ పవర్ వస్తుంది అనమాట. కాలసర్పదోషం వెళ్ళిపోతే అదంతా మంచిగా అయిపోతుంది. పెట్టుకున్న రెండు వారాలకే ఫస్ట్ వారం కాల్ లెటర్ వచ్చింది, రెండో వారం ఉద్యోగం వచ్చింది. అంత విచిత్రం ఎలా జరిగింది సార్ నా జీవితంలో అని ఆయన ఆశ్చర్యపోతుంటారు ప్రతిసారి. అంతకుముందు కొద్దిగా కుటుంబ కలహాల వలన పోలీస్ కేసు, ఇబ్బందులు, టెన్షన్లు రకరకాలు ఉంటాయి కదా. అట్లాంటి ఇబ్బందులు మన దగ్గర రాగానే ఎవరైనా సరే మన దగ్గరకు వస్తే గంటలోనే దాని సాంతన తయారైపోతుంది. ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు అన్నీ కూడా నెల రోజుల్లోపునే సెట్ అయిపోతాయి, అద్భుతాలు జరుగుతుంటాయి.